Vizianagaram స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నోటిఫికేషన్తో జిల్లాలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. నోటిఫికేషన్ విడుదల కావడంతో ఇరు పార్టీలు ఎన్నికకు సిద్ధమవుతున్న వేళ బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన స్థానిక సంస్థల కోటాలో వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలోకి దిగి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ఇందుకూరి రఘురాజు. ఆ తర్వాత కొన్నాళ్లు బాగానే ఉన్నా అనంతరం తన సొంత నియోజకవర్గమైన ఎస్కోటలో అప్పటి ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకు ఎమ్మెల్సీ ఇందుకూరు రఘురాజుకు మధ్య మనస్పర్ధలు నెలకొన్నాయి. మరోవైపు రఘురాజు భార్య సుబ్బలక్ష్మి ఎస్కోట వైస్ ఎంపీపీగా ఉంటూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆమె టీడీపీ కండువా కప్పుకున్నారు. దీంతో MLC Indukuri Raghuraju Y C P party వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని పార్టీ మండలి విప్ చైర్మన్ మోషన్ రాజుకు ఫిర్యాదు చేశారు. వైసీపీ ఫిర్యాదుతో ఇందుకూరు రఘురాజుపై అనర్హత వేటు వేశారు మండలి చైర్మన్. తనపై అనర్హత వేటు వేయడంతో అన్యాయంగా పదవి పోయిందంటూ న్యాయస్థానాన్ని రఘురాజు ఆశ్రయించారు. వైసీపీ బహిష్కృత ఎమ్మెల్సీ రఘురాజు పిటిషన్ హైకోర్టులో కొనసాగుతుండగానే అనర్హత వేటుతో ఖాళీ అయిన ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో వైసీపీ తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొబ్బిలి మాజీ ఎమ్మెల్యే శంబంగి వెంకట చిన్నప్పలనాయుడిని బరిలోకి దించి నామినేషన్ దాఖలు చేయించింది అధిష్టానం. ఇదిలా ఉండగా ఎక్కడ ఎమ్మెల్సీ స్థానం ఏకగ్రీవమవుతుందోనన్న భయంతో రఘురాజు భార్య సుబ్బలక్ష్మి టీడీపీలో ఉంటూనే ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేసి పార్టీకి ఝలకిచ్చారంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. భర్త పదవి కాపాడుకునేందుకే నామినేషన్ వేశారంటూ సుబ్బలక్ష్మిపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు ముందు టీడీపీలో చేరిన సుబ్బలక్ష్మికి రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ డైరెక్టర్ పదవిని కూటమి ప్రభుత్వం కట్టబెట్టింది. మరోవైపు సుబ్బలక్ష్మి పార్టీకి వ్యతిరేకంగా ఎమ్మెల్సీ పదవికి ఆఖరు నిమిషంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. బైపోల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిత్వంపై కూటమి నేతల నుంచి స్పష్టత రాకపోవడంపై క్యాడర్ నిరాశకు గురవుతోంది. వైసీపీ తరపున గెలిచిన ఎమ్మెల్సీ స్థానం కోసం పోరాటం చేస్తున్న రఘురాజుకు టీడీపీ నేతగా ఉన్న తన భార్య సుబ్బలక్ష్మి సహకరించటం, మరోవైపు పార్టీల పరంగా ఇద్దరి సిద్ధాంతాలు వేర్వేరుగా ఉన్న పదవుల దగ్గరికొచ్చేసరికి దంపతులిద్దరూ హైడ్రామాకు తెరలేపి తలోదారిలో తమ తమ పార్టీలను మోసం చేస్తున్నారంటూ క్యాడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. అయితే అధికార కూటమి తమ అభ్యర్థిని ప్రకటించే సమయంలో రఘురాజు వేసిన అనర్హత వేటు చెల్లదంటూ హైకోర్టు తీర్పునిచ్చింది. దీంతో ఎమ్మెల్సీ ఎన్నిక కొత్త చర్చకు దారితీసింది. అయితే ఎమ్మెల్సీ అనర్హత వేటు రద్దు చేసిన హైకోర్టు తీర్పుతో శాసనమండలి ఎన్నిక నోటిఫికేషన్ ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా మారింది. హైకోర్టు తీర్పుతో ఎమ్మెల్సీ ఎన్నిక రద్దవుతుందా లేక యథావిధిగా కొనసాగుతుందా అనే అంశంపై అనేక వాదనలు వినిపిస్తున్నాయి. హైకోర్టు తీర్పుపై మండలి చైర్మన్ అప్పీల్ కోసం కోర్టుకు వెళ్లే అవకాశాలున్నాయని విశ్లేషణ సాగుతోంది. అదే జరిగితే ఎమ్మెల్సీ ఎన్నిక కొనసాగే అవకాశముంది. అలా కాకుండా హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ రద్దు చేయాలని రఘురాజు కోర్టును ఆశ్రయించే అవకాశం కూడా కనిపిస్తోంది. అదే జరిగి హైకోర్టు రఘురాజుకు అనుకూలంగా తీర్పిస్తే నోటిఫికేషన్ రద్దయ్యే అవకాశాలున్నాయి. ఇవేవీ అనుకూలించక ఎన్నికలకు వెళ్లినా అధికార టీడీపీ కూటమి బరి నుంచి తప్పుకుంటే వైసీపీకి అత్యధిక బలం ఉండటంతో శంబంగి ఎమ్మెల్యేగా విజయం సాధించటం ఖాయమని ఆ పార్టీ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. కూటమి పార్టీలో ఏర్పడిన కన్ఫ్యూజన్, హైకోర్టు తీర్పు నేపథ్యంలో మండలి చైర్మన్ అడుగులు, వైసీపీ నిర్ణయాలు ఎలా ఉండనున్నాయో వేచి చూడాలి.